Hello everyone, నేను ఒక నూతన మొక్కతో మీ ముందున్నాను. దీనిని తెలుగులో బొగడబంతి అని పిలుస్తారు. దీనిని గ్లోబ్ అమరాంత్ లేదా గోంఫ్రేనా గ్లోబోసా అని కూడా పిలుస్తారు. గ్లోబ్ అమరాంత్ అని ఎందుకన్నారు? ఇది గుండ్రంగా ఉంటుంది పువ్వు. చూసారా ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయి. బొగడబంతి పూలు అన్నమాట. ఈ అందమైన పూలు నన్ను చాలా ఆకట్టుకున్నాయి. మీకు చూపించాలనుకున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేను మా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తీశాను, మల్లాయిగూడెంలో. చాలా బాగున్నాయి చూసారా బొగడబంతి తోటను చూడండి. దీని శాస్త్రీయ నామం గోంప్రేనా గ్లోబోసా. ఇది అమరాంతేసి కుటుంబానికి చెందింది. ఇది విలక్షణమైన గోళాకార క్లోవర్ లాంటి పూల తలల ద్వారా వర్గీకరించబడుతుంది. ఇది వాస్తవానికి ఊదా, గులాబీ, ఎరుపు, నారింజ లేదా తెలుపు రంగులలో రంగురంగుల బ్రాక్టులతో, అంటే మార్పు చెందిన ఆకులు కూడా ఉంటాయి, రూపొందించబడింది అనమాట. ఈ బ్రాక్టులలో నిజమైన పువ్వులు చిన్నవిగా మరియు అస్పష్టంగా ఉంటాయి. ఆకులు చూసారా, కొంచెం దీర్ఘచతురస్రాకారంగా పొడవుగా ఉన్నాయి. ఇది మొగ్గ. మొగ్గ చూడండి ఎలా ఉందో. ఈ గ్లోబ్ అమరాంత్ సాధారణంగా చాలా ప్రాంతాలలో వార్షిక మొక్క. వేసవి ప్రారంభం నుండి మంచు వరకు సమృద్ధిగా పుష్పించేలా ప్రసిద్ధి చెందింది. ఇది కరువును కూడా తట్టుకుంటుంది. ఈ కాండం చూసారా, వేర్లు ఎలా ఉన్నాయో, ఎర్రగా ఉన్నాయి. కాండాలు ఎలా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. ఆకులు చూసారా ఎలా ఉన్నాయో, అడుగాకులు పండిపోయి ముదిరిపోతున్నాయి. ముదురాకులు ఈ విధంగా ఉంటాయి. ఈ పువ్వులు తినదగినవి మరియు అలంకరణ అలంకరణ కోసం వీటిని పెంచుకుంటారు. టీ కూడా తయారు చేయవచ్చట, కానీ మీరు తయారు చేయమాకండి. మనం దేనినైనా, ఇది కూడా ఔషధపు మొక్కే, కానీ మనము డాక్టర్ సలహా లేకుండా దేనిని కూడా తినకూడదు, వాడకూడదు. ఇది ఔషధపు మొక్క అంటే యాంటీ ఆక్సిడెంట్ మరియు ఔషధ లక్షణాలను కలిగి ఉందని నివేదించబడింది. వీటిలో గొంతు నొప్పి, దగ్గు వంటి లక్షణాలను తగ్గించడం మరియు తలనొప్పి మరియు జీర్ణ సమస్యలకు సహాయపడటం వంటివి ఉన్నాయి. ఇవి వీటిలో నుంచి గింజలు వస్తాయి. ఈ గింజలే కింద పడి మరలా ఇవి మొలకెత్తుతాయి అన్నమాట. ఇది ఒకటి రెండు అడుగుల పొడవు ఉంటుంది. ఒక అడుగు వెడల్పుతో పెరుగుతుంది. ఇది వార్షికంగా పెరిగే మొక్క గ్లోబ్ అమరాంత్ అనేది. Please subscribe my channel. Bye everyone.